Hello guys, మనం దెయ్యాల్ని భూతాల్ని విడిపించుకోవటానికి చాలా రకమైన పూజలు, హోమాలు, అంత్యక్రియలు చేస్తూ ఉంటాం. కానీ వెస్ట్రన్ కంట్రీస్లో చాలా ఫేమస్గా యూజ్ చేసే టెక్నిక్ వచ్చేసి ఎక్సోసిజం. అంటే సింపుల్గా ఇండియన్ లాంగ్వేజ్లో దెయ్యాలను విడిపించడం అని అంటారు. ఇది ఒక మనిషిలో నుంచి దెయ్యాన్ని బయటికి తీసుకొచ్చే టెక్నిక్. కానీ ఇలాంటి టెక్నిక్స్ మన ఇండియాలో చాలా తక్కువగానే వాడతారు. కానీ మన ఇండియాలో అయితే మోస్ట్లీ దెయ్యాలు పట్టిన వాళ్ళని మెహందీపూర్ బాలాజీ టెంపుల్స్ లాంటి ప్లేసెస్కి వెళ్ళి దెయ్యాలని విడిపించుకుంటారు. కానీ ఇలా జరిగినప్పుడు మా ఫ్యామిలీ నుంచి ఇలా జరిగింది, ఇలా గుడికి వెళ్ళాము, ఇలా దెయ్యాలను విడిపించుకున్నాము అని బయటకు కూడా చెప్పరన్నమాట. అంటే మన ఇంట్లో జరిగేవి బయట వాళ్ళకు ఎందుకు తెలియాలి అని అలా చెప్పుకోరు. సో ఈరోజు మనం మాట్లాడే కేసు కూడా ఇలాంటిదే. ఇది మన తెలంగాణలో జరిగిన ఎక్సోసిజం కేస్. ఈ సంఘటన జరిగి టెన్ ఇయర్స్ పైనే అయినా సరే ఈ కేస్ డీటెయిల్స్ విన్న తర్వాత మీకు ఖచ్చితంగా గూస్ బంప్స్ వస్తాయి. ఓవరాల్గా చెప్పాలంటే ఇది best and true story. So మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయబోతున్నది శైలజ ఎక్సోసిజం కేస్. ఇక స్టార్ట్ చేద్దామా? వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ స్టోరీలో ఉన్న ఒరిజినల్ నేమ్స్, లొకేషన్స్, ఎగ్జాక్ట్గా ఎక్కడ జరిగింది, ఏం కదా అనేది ప్రైవసీ రీజన్స్ వల్ల నేను చెప్పలేను. బట్ మోస్ట్లీ మీకు ఎగ్జాక్ట్గా స్టోరీ సారాంశం ఏమిటో క్లియర్గా అర్థమవుతుంది. ఈ కేసులో మనం మాట్లాడుకునేది కుమార్ ఫ్యామిలీ గురించి. తండ్రి మహేష్ కుమార్ ఒక హై స్కూల్ టీచర్, అమ్మ గీతాంజలి ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. ఇద్దరిది inter religion marriage. Gitanjali Christian అయినప్పటికీ మ్యారేజ్ అయిన తర్వాత హిందూలాగా అడ్జస్ట్ అవుతుంది. అంటే రెండు ధర్మాల్ని పాటిస్తూ. వీళ్ళకి ఇద్దరు డాటర్స్. ఒకరేమో సాహితి డిగ్రీ కాలేజ్ చదువుతుంది, ఇంకొకరేమో శైలజ ఇంటర్మీడియట్ కాలేజ్ చదువుతుంది. శైలజని హాస్టల్లో పెట్టారు. ఇలా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో అందరూ చాలా బిజీగా ఉండటం వల్ల వీళ్ళందరూ వెకేషన్ ప్లాన్ చేసుకున్నారు. ఆ వెకేషన్ ఎక్కడ ప్లాన్ చేశారంటే వెస్ట్ బెంగాల్లో. సో వీళ్ళందరూ వన్ వీక్ పాటు కోల్కత్తా వెళ్దామని ఫిక్స్ అయ్యారు. ప్లాన్ చేసిన తర్వాత వాళ్ళ మదర్ ఫాదర్ లీవ్స్ పెట్టడం, కూతురు హాస్టల్ నుంచి రావటం, కాలేజీలో లీవ్స్ పెట్టడం అంతా చేసి అందరూ ఒక చోటుకి వచ్చారు. కానీ వాళ్ళందరిలో ఎవరికీ తెలియదు ప్రాబ్లమ్స్ ఇక్కడి నుంచే మొదలవ్వబోతున్నాయని. వాళ్ళు స్ట్రైట్గా వెస్ట్ బెంగాల్ రీచ్ అవుతారు. అక్కడి నుంచి బయలుదేరి ఎగ్జాక్ట్గా హౌరా స్టేషన్కి రీచ్ అవుతారు. వాళ్ళు లాడ్జ్లో ఒక రూమ్ని రెంట్కి తీసుకుంటారు. మదర్ అండ్ ఫాదర్కి ఒక రూము, ఇద్దరు డాటర్స్కి ఆపోజిట్గానే ఇంకొక రూము. సో మొదటి రోజు వీళ్ళందరికీ బాగా వెకేషన్ జరిగింది. అంటే బాగా తిన్నారు, బాగా ఎంజాయ్ చేశారన్నమాట. వాళ్ళలో శైలజ మాత్రం ఇన్ని రోజుల తర్వాత బయటకు వచ్చింది కాబట్టి ఎంజాయ్మెంట్తో చాలా గోల గోల చేస్తుంది. సో వీళ్ళు సిటీ యొక్క లెఫ్ట్ సైడ్ మొత్తం ఎక్స్ప్లోర్ చేశారు. ఇప్పుడు సిటీ యొక్క రైట్ సైడ్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నారు. రైట్ సైడ్ ఎక్స్ప్లోర్ చేస్తున్నప్పుడు వాళ్ళకు ఒక చాలా మిస్టీరియస్ చర్చ్ అనేది కనిపించింది. తన వైఫ్ క్రిస్టియన్ కదా, తన ఆనందం కోసం వాళ్ళు చర్చ్ విజిట్ చేయడానికి వెళ్తారు. ఇక తనతో పాటు శైలజ మరియు సాహితీ కూడా వెళ్తారు. శైలజ గురించి ముందే చెప్పాను కదా, కొత్త చోట్లు చూసి చాలా క్యూరియస్ అవుతుందని చర్చి లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ప్రతి ఒక్క చోటుని చూస్తూ చూస్తూ చాలా ఎక్స్ప్లోరేషన్ చేస్తుంది. అలా ఎవరికీ తెలియకుండా ఆ చర్చిలోనే ఫిఫ్టీన్ మినిట్స్ ఎవరికీ కనబడకుండా ఎక్కడికో వెళ్ళిపోతుంది. అలా చూస్తూ చూస్తూ శైలజ కనిపించట్లేదు, ఫిఫ్టీన్ మినిట్స్ పైనే అవుతుంది, ఎక్కడా కనిపించడం లేదని అందరూ వెతకడం స్టార్ట్ చేస్తారు. కానీ సడన్గా శైలజ ఆ చర్చ్ యొక్క గేటు దగ్గర నిల్చొని అందరినీ పిలుస్తుంది. ఇదిగో ఇదిగో ఇక్కడున్నా అని గట్టి గట్టిగా అరుస్తుంది. ఇందాకటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వెతికారు, ఎక్కడా కనబడలేదు. అంటే ఆ గేటు దగ్గరే వెతికారన్నమాట. సడన్గా అమ్మాయి గేటు దగ్గరికి రావటం వీళ్ళకి ఆశ్చర్యం వేసింది. ఏంటి నేను ఇందాక అక్కడ వెతకలేదా అని. కానీ ఈసారి శైలజను చూసిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ఒక డిఫరెన్స్ ఏదో రకంగా కనిపిస్తుంది. తన ఫేస్ సేమ్గానే ఉంది, కానీ ఏదో వింత వింతగా ఇలా చూపులు చూడటం ఇలాంటివి చేస్తుంది. ఫేస్ నార్మల్గానే ఉంది కానీ వేషాలు మాత్రం డిఫరెంట్గా చేస్తుంది. ఇక తను ఫ్యామిలీతో సరిగ్గా మాట్లాడట్లేదనేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా తను టైర్డ్ అయిపోయిందేమో, కొంచెం రెస్ట్ కావాలనేసి లాడ్జికి తిరిగి వెళ్తారు. లాడ్జికి వెళ్ళిన తర్వాత అందరూ ఆకలితో ఉన్నారు కాబట్టి ఏమన్నా ఆర్డర్ పెడదాం అనుకుంటారు. ఆర్డర్ పెట్టేటప్పుడు శైలజ సడన్గా వాళ్ళ మదర్ దగ్గరకు వచ్చి చికెన్ ఆర్డర్ పెట్టు, చికెన్ ఆర్డర్ పెట్టు అంటుంది. సరే తినాలనుకుంటుంది కదా చిన్న పాప అనేసి ఆర్డర్ చేస్తారు. ఆర్డర్ వచ్చిన తర్వాత శైలజ తినే వే అంటే ఏదో మృగం తిన్నట్టుగా ఏదోలా పట్టుకొని ఇలా ఇలా తింటుందన్నమాట. ఆ వే చూసి ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం షాక్ అయిపోయారు. మామూలుగా ఇలా ఫోర్ ఫింగర్స్తో తినే అమ్మాయి ఇలా పట్టుకుని తింటుంటే మీరు ఇమాజిన్ చేయండి ఎట్లా ఉంటుందో. శైలజ ఫుడ్ని తినడంతో పాటు చికెన్ పీస్లో ఉన్న బోన్స్ని కూడా నమిలి నమిలి పడేయటం లేదు. తింటూ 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 ఒక మృగంలాగా తినేసి కళ్ళు తిరిగి పడిపోతుంది. కానీ ఫ్యామిలీకి మాత్రం ఇంకా తన మీద డౌట్ రాలేదు. తనకేమైందో, జస్ట్ హెల్త్ బాగాలేదు, బాగా ఆకలేసిందేమో అందుకే అలా తింటుంది అనుకున్నారు. ఫ్యామిలీ మొత్తం కొంచెం హిస్టరిక్గా ఫీల్ అయ్యి ఈరోజే రిటర్న్ వెళ్దామని చెప్పి వాళ్ళు ఎమర్జెన్సీగా తత్కాల్ టికెట్స్ బుక్ చేసి వెంటనే రిటర్న్ అనేది ప్లాన్ చేశారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా శైలజ బిహేవియర్ అస్సలు మారట్లేదు. తన బిహేవియర్ ఎంత పీక్ స్టేజ్లోకి వెళ్ళిపోయిందంటే తాను తన రూమ్లో కూర్చొని కూర్చొని గోడలతో ఏదో లాంగ్వేజ్లో మాట్లాడుతుంది. తన రూమ్లో చిన్న చిన్న టాయ్స్ ఉంటాయి కదా, లైక్ టెడ్డీ బేర్, చిన్న చిన్న సాఫ్ట్ టాయ్స్, వాటిని కొరికి కొరికి ఆ స్పాంజ్ మొత్తం బయటికి తీసేయటం, అని నవ్వటం, ఇలా చాలా ఘోరంగా చేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ చూసి వాళ్ళ ఫ్యామిలీ అయితే ఇంకా సైకియాట్రిస్ట్ని ఖచ్చితంగా తీసుకొని రావాలని చెప్పేసి సైకియాట్రిస్ట్ని తీసుకొస్తారు. సైకియాట్రిస్ట్ వచ్చి ఎగ్జామిన్ చేసిన తర్వాత తను చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక చోట తనకు దగ్గరగా ఉండి తనతో మాట్లాడండి, అని సజెస్ట్ చేస్తాడు. సో ఫ్యామిలీ అంతా శైలజతో క్లోజ్గా మూవ్ అవ్వడానికి ట్రై చేస్తారు. కానీ శైలజలో ఎటువంటి మార్పు కనబడలేదు. ఇన్ఫ్యాక్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ మదర్ పూజ చేసేటప్పుడు ఆపేయ్ ఆపేయ్ అని శైలజ రూమ్లోంచి గట్టి గట్టిగా అరుస్తుంది. ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కరెక్ట్గా పూజ చేసేటప్పుడే శైలజ ఎంత గట్టిగా ఎందుకు అరుస్తుంది అనేసి ఆ పాయింట్ని పట్టుకుని తనకి ఏదో స్పిరిచువల్ ఏదో డిస్టర్బ్ ఉందంటే దెయ్యం పట్టిందేమో అని వాళ్ళకి డౌట్ వచ్చింది. ఎందుకంటే పూజ పాట ఒక పాజిటివ్ ఎనర్జీ కదా, సో నెగిటివ్ ఎనర్జీస్ తీసుకోలేదు. అలా ఆ పాయింట్ని పట్టుకొని ఆ ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళి ఒక స్పిరిచువల్లీ ఎన్లైటెడ్ పీపుల్స్ ఉంటారు కదా, లైక్ ఒక ప్రీస్టో ఒక పూజారినో అలాంటి వారిని పిలుచుకొస్తారు. వాళ్ళ ఇంటికి వచ్చిన ప్రీస్ట్ చేతిలో ఒక బైబిల్ ఉంది. బైబిల్లోని కొన్ని వర్డ్స్ పలుకుతున్నప్పుడు తనలో ఉన్న చేంజెస్ని ఆ ప్రీస్ట్ చూసి ఈ అమ్మాయిలో ఖచ్చితంగా స్పిరిట్స్ ఎంటర్ అయ్యాయి, మనం ఖచ్చితంగా ఎక్సోసిజం అనేది చేయాలి అని చెప్తారు. ఈ మాటలు విని ఆ ఫ్యామిలీ మొత్తం షాక్ అయిపోతారు. ఎవ్వరికీ జరగంది మాకే జరగడం ఏంటి, అసలు ఇలా ఎందుకైందని చాలా బాధపడతారు. సో వాళ్ళ ఫాదర్కి ఈ ప్రీస్ట్కి తెలిసిన ఒక ఎక్సోసిస్ట్ అంటే దెయ్యాల్ని విడిపించే ఆయన్ని పిలుస్తారు. అతనేమో కనీసం మనం టూ డేస్ వరకు ఎక్సోసిజం అనేది ప్రాక్టీస్ చేయాల్సి ఉంటుందని చెప్తాడు. టూ డేస్ వరకు ఆ అమ్మాయిని ఆ ఫ్యామిలీ మొత్తం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఎక్సోసిజం ప్రాక్టీస్ చేసేటప్పుడు అమ్మాయి చాలా వీక్ అవ్వటం, తినకపోవటం ఇలాంటివి చేస్తుంది. బట్ మనం చాలా జాగ్రత్తగా ఫీడ్ చేయడం చేయాల్సి వస్తుంది. ఎక్సోసిజం స్టార్ట్ అయిన మొదటి రోజు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఏడుస్తూ ఏడుస్తూ శైలజని ఆ విధంగా చూడలేక చాలా బాధపడి ఒకరోజు గడిచేస్తుంది. కానీ రెండవ రోజు వాళ్ళ అక్క పూజ చూడలేక తట్టుకోలేక గట్టిగా ఎమోషనల్లీ అరిచేస్తుంది అన్నమాట. ఏంటి మా చెల్లికి ఏమైంది అని బాధతో ఏడుస్తూ ఏడుస్తూ ఇలా చేయకండి అంటుంది. అసలు ఎక్సోసిజం చేసేటప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఎక్సోసిజం ఎవరి మీద అయితే చేస్తున్నారో లోపల ఉన్న స్పిరిట్స్ గట్టి గట్టిగా లోపల నుంచి ఇలా బయటికి రావటం, అరవడం లాంటివి చేస్తుంది. కొన్ని ఎగ్జాంపుల్ క్లిప్స్ పెడతాను చూడండి. ఇలా చేస్తారన్నమాట. ఇదంతా చూడలేక వాళ్ళ సిస్టర్ శైలజ దగ్గరకు వెళ్ళి చంప పైన టప్ టప్ అని కొడుతుంది. కొట్టిన తర్వాత స్ట్రేంజ్గా సడన్గా వాళ్ళ సిస్టర్ కూడా ఏదో ఎఫెక్ట్ అయినట్టుగా ఫీల్ అవుతుంది. ఇలా హిట్ అయిన వెంటనే వాళ్ళ సిస్టర్ కూడా రూమ్లోకి వెళ్ళి ఏవేవో గీతలు గీయటం, గోడకు తల కొట్టుకోవడం లాంటివి చేస్తుంది. ఆ తరువాత వాళ్ళ పేరెంట్స్ అందరూ భయపడిపోతారు. కరెక్ట్గా అప్పుడే ఎక్సోసిస్ట్ ఎవరైతే ఉన్నారో అది పూర్తిగా కంప్లీట్ చేయాలి. అది కంప్లీట్ చేయడానికి మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు ఈసారి మాత్రం ఎక్సోసిజం అనేది వర్క్ అవ్వట్లేదు. కరెక్ట్గా అలాంటి టైంలోనే శైలజ మీద ప్రీస్ట్ క్రాస్ని పెడదామని అనుకుంటాడు. కానీ అది కూడా వర్క్ అవ్వదు. కరెక్ట్ ఆ టైంలోనే శైలజ కళ్ళు బ్లడ్లా రెడ్గా మారిపోతాయి ఇలా. కానీ ఈ సిచ్యువేషన్లో వాళ్ళ మదర్కి ఏం చేయాలో తెలియక అంటే శైలజ కళ్ళు ఎర్రగా అయిపోయాయి, క్రాస్ పెట్టినా పని చేయట్లేదు. ఉన్న నా చిన్న కూతురు కూడా ఏదో ఎఫెక్ట్ అవుతుందని భయంతో శైలజ గొంతు పట్టుకుని కోసేస్తుంది. ఇల్లు మొత్తం సైలెంట్గా అయిపోతుంది. అరే ఏం జరిగిందని ప్రీస్ట్ కూడా షాక్ అయిపోతాడు. ఆ ఇంట్లో ఆ చావుని మర్డర్ ఫర్ సెల్ఫ్ డిఫెన్స్గా వాళ్ళు భావిస్తారు. అలా పాజ్ అయిపోతుంది. అంటే వాళ్ళ మదర్ అది ఎలా చేసిందో ఏమో తెలియదు, కానీ అది అక్కడతో అలా పాజ్ అయిపోతుంది. ఒక టూ మంత్స్ తర్వాత ఒక గోస్ట్ అంటారు, అంటే దెయ్యాలు పట్టే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఈ ఇంట్లో ఒక పారానార్మల్ స్టడీని చేస్తారు. స్టడీ చేసిన తర్వాత ఆ జనరల్ ఒక బుక్లో షాకింగ్ ట్విస్ట్ని రాస్తాడు. Itself was a house of ghost అని రాస్తాడు. అంటే మొత్తానికి ఎవరైతే ఆ ఇంట్లో ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఏదో ప్రాబ్లం వచ్చి, ఏదో ఒక ఇష్యూ వచ్చి ఎక్కువ కాలం బ్రతకలేరు అని, ఈ ఇల్లే ఒక గోస్ట్లా మారిపోయిందని ఒక రకమైన మెసేజ్. సో అది స్టోరీ మొత్తం. నాకు తెలిసి ఈ స్టోరీ మీకు బాగా నచ్చి ఉంటుంది. అండ్ ఇలాంటి కేసెస్ చాలా జరుగుతుంటాయి, బట్ మనకి తెలియదు. జరిగి ఎలా అయితే ఓపెన్ చేస్తారో అలాగే క్లోజ్ చేస్తారు. అండ్ చాలామంది ఈ స్టోరీస్ నిజమా కాదా అని ఒక డౌట్ ఉంటుంది కదా, మన వాళ్ళలో ఎవరికైనా ఇలా జరిగేంత వరకు మనం అది నమ్మలేము. యాక్చువల్లీ నేనే ముందు ఇది నమ్మేవాడిని కాదు, బట్ కొన్ని లైఫ్ ఎక్స్పీరియన్సెస్ వల్ల నమ్మాల్సి వస్తుంది. సో నాకు తెలిసి ఈ స్టోరీ మీకు బాగా నచ్చి ఉంటుంది. నచ్చితే ఖచ్చితంగా మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you so much guys, that's it for today. Upcoming thrilling వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.